Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా indicators of Israel's unsustainable hegemony. Indicators అంటే సూచికలు. ఇండికేటర్స్ ఆఫ్ ఇజ్రాయిల్స్, ఇజ్రాయిల్ యొక్క సూచికలు. ఏం సూచికలు? అన్సస్టైనబుల్ హెజిమోనీ, అస్థిర ఆధిపత్య సూచికలు. అన్సస్టైనబుల్ అంటే అస్థిరమైనటువంటి, హెజిమనీ ఆధిపత్య. గత క్లాస్లో కూడా ఈ పదం రావడం జరిగింది, ఆధిపత్యం. ఇండికేటర్స్ అంటే సూచికలు. ఇజ్రాయిల్ యొక్క అస్థిర ఆధిపత్య సూచికలు. The recent spate of Israeli victories has the impression that Israel is now the military and political hegemon in West Asia and can shape the region to suit its preferences. The near decimation of Hezbollah's military wing in Lebanon, the overthrow of the Assad regime leading to extended Israeli control of Syrian territory, the total devastation of Gaza and the drastic reduction of Hamas military capabilities, and above all, the near total destruction of Iran's nuclear weapons capability, albeit with American help. ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఎక్కడ కూడా ఫుల్ స్టాప్ లేదు కాబట్టి మనం ఒక్కొక్కటిగా బ్రేక్ చేసుకుంటూ, మనం ఒక్కొక్క దానిగా బ్రేక్ చేసుకుంటూ డీటెయిల్గా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. The recent spate of Israeli victories, ఇటీవల ఇజ్రాయిల్ సాధించిన విజయం పరంపరతో. The recent అంటే ఇటీవల, స్పేట్ అంటే ప్రవాహం లేదా పరంపర అని చెప్పొచ్చు, అంటే అలా కొనసాగుతూ ఉంటుంది. Spate of Israeli victories, Israel సాధించిన విజయాల పరంపరతో. ఇది సబ్జెక్ట్గా చెప్పొచ్చు. The recent spate of Israeli victories అనేది సబ్జెక్టు. ఇది సింగులర్, ఏకవచనంగా ఉంది. Has left the impression that Israel is now the military and political hegemon in West Asia. ఇప్పుడు ఇజ్రాయిల్ పశ్చిమ ఆసియాలో సైనిక మరియు రాజకీయ ఆధిపత్య శక్తిగా మారిందన్న భావన నెలకొంది. Have left the impression, ఆ భావన కల్పించింది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. హ్యాస్ లెఫ్ట్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. The recent spate of Israeli victories అనేది సబ్జెక్ట్, హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్, లెఫ్ట్ అనేది V3, leave V1, left V2, left V3. The impression ఆ ప్రభావాన్ని కలుగచేసింది లేదా కలిగేలా చేసింది. దట్ అది, Israel is now the military and political hegemon in West Asia. ఇప్పుడు ఇజ్రాయెల్ అనేది పశ్చిమాసియాలో సైనిక మరియు రాజకీయ ఆధిపత్య శక్తిగా మారిందన్న భావన నెలకొంది. ఇజ్రాయెల్ is now ఇప్పుడు, the military సైనిక, అండ్ మరియు, పొలిటికల్ హెజిమాన్ రాజకీయ ఆధిపత్య శక్తిగా, ఇన్ వెస్ట్ ఏషియా వెస్ట్ ఏషియాలో అంటే పశ్చిమ ఆసియాలో, హెజిమాన్ అంటే ఆధిపత్యం, అండ్ మరియు, can shape the region to suit its preferences. Can shape the region ఆ ప్రాంతాన్ని మలచగలదు. కెన్ అంటే ఇక్కడ గలదు అనే ఉద్దేశంలో చెప్పొచ్చు, ఎబిలిటీని సూచిస్తుంది. ఈ కెన్ అనేది మోడల్ వెర్బ్ గా కూడా చెప్పొచ్చు. The region ఆ ప్రాంతాన్ని, టు సూట్ it's preferences తన అభిరుచులకు అనుగుణంగా మలచగలదని, విత్ this ఈ ఆధిపత్యంతో, ఈ ఆధిపత్యంతో ఆ ప్రాంతాన్ని తన అభిరుచులకు అనుగుణంగా మలచగలదని అనిపిస్తుంది. Can shape the region to suit its preferences అంటే ఈ ఆధిపత్యంతో ఆ ప్రాంతాన్ని తన అభిరుచులకు అనుగుణంగా మలచగలదని అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే ఈ క్రింది ఎగ్జాంపుల్స్ ఉదాహరణలు. The near decimation of Hezbollah's military wing in Lebanon. లెబనాన్లో హిజ్బుల్లా సైనిక విభాగం దాదాపు నాశనం కావడం. The near decimation దాదాపుగా నాశనం కావడం, the near decimation అంటే ఆఫ్ హెజ్బుల్లాస్ మిలిటరీ, హెజ్బుల్లా యొక్క సైనిక విభాగం, హెజ్బుల్లాస్ హెజ్బుల్లా యొక్క మిలిటరీ వింగ్ అంటే సైనిక విభాగం, ఇన్ లెబనాన్ లెబనాన్లో, లెబనాన్లో హెజ్బుల్లా సైనిక విభాగం దాదాపు నాశనం కావడం ఒక కారణం. The overthrow of the Assad regime leading to extended Israel control of Syrian territory. సిరియాలో అసద్ ప్రభుత్వాన్ని కూల్చడం ద్వారా ఇజ్రాయిల్ సిరియా భూభాగంపై విస్తృత నియంత్రణ సాధించడం. The overthrow of the Assad regime, Assad ప్రభుత్వాన్ని కూల్చడం, ఓవర్త్రో అంటే కూల్చడం అనే ఉద్దేశంలో చెప్పొచ్చు, విసిరి పారేయడం. Leading to extended Israeli control of Syrian territory. సిరియాలో అసద్ ప్రభుత్వాన్ని కూల్చడం ద్వారా ఇజ్రాయిల్ సిరియా భూభాగంపై విస్తృత నియంత్రణ సాధించడం.
లీడింగ్ టు అంటే దారి తీసింది. ఏది దారి తీసింది? అసద్ ప్రభుత్వాన్ని కూల్చడం దారి తీసింది. దేనికి దారి తీసింది? దేనికి దారి తీసింది? Extended Israeli control of Syrian territory. Israel Syria భూభాగంపై విస్తృత నియంత్రణ సాధించింది. ఎక్స్టెండెడ్ ఇజ్రాయిల్ కంట్రోల్ అంటే విస్తృతమైనటువంటి నియంత్రణ ఇజ్రాయిల్ సాధించింది ఆఫ్ సిరియన్ టెరిటరీ, సిరియన్ భూభాగంపై. The total devastation of Gaza, Gaza ప్రాంతాన్ని పూర్తిగా విధ్వంసం చేయడం. టోటల్ డివాస్టేషన్ పూర్తిగా విధ్వంసం చేయడం ఆఫ్ గాజా, గాజా ప్రాంతాన్ని. అండ్ మరియు the drastic reduction of Hamas military capabilities, Hamas సైనిక సామర్థ్యాలను తీవ్రమైన స్థాయిలో తగ్గించడం. The drastic reduction తీవ్రమైనటువంటి స్థాయిలో తగ్గించడం of Hamas military capabilities, Hamas సైనిక సామర్థ్యాలను తీవ్ర స్థాయిలో తగ్గించడం. హమాస్ అంటే హమాస్ యొక్క మిలిటరీ సైనిక క్యాపబిలిటీస్ అంటే సామర్థ్యం. గాజా ప్రాంతాన్ని పూర్తిగా విధ్వంసం చేసి హమాస్ సైనిక సామర్థ్యాలను తీవ్రమైన స్థాయిలో తగ్గించడం. అండ్ మరియు above all the near total destruction of Iran's nuclear weapons capability albeit with American help. ముఖ్యంగా అమెరికా సహకారంతో ఇరాన్ అణ్వాయుధ సామర్థ్యాన్ని దాదాపు పూర్తిగా ధ్వంసం చేయడం, ఇవన్నీ ఇజ్రాయెల్ ఆధిపత్యానికి సూచికలుగా కనిపిస్తున్నాయి. The near total destruction of Iran nuclear weapons capability, Iran అణ్వాయుధ సామర్థ్యాన్ని దాదాపు పూర్తిగా ధ్వంసం చేయడం. The near total destruction అంటే దాదాపు పూర్తిగా ధ్వంసం చేయడం ఆఫ్ ఇరాన్స్, ఇరాన్ యొక్క న్యూక్లియర్ వెపన్స్ క్యాపబిలిటీ, ఇరాన్ అణ్వాయుధ సామర్థ్యాన్ని దాదాపు పూర్తిగా ధ్వంసం చేయడం. Albeit with American help, albeit with American help, America సహకారంతో అయినా సరే, ఆల్బిట్ అయినా సరే లేదా అయినప్పటికీ, విత్ అమెరికన్ హెల్ప్ అమెరికా సహాయంతో లేదా అమెరికా సహకారంతో ఇరాన్ అణ్వాయుధ సామర్థ్యాన్ని దాదాపు పూర్తిగా ధ్వంసం చేయడం, ఇవన్నీ ఇజ్రాయిల్ ఆధిపత్యానికి సూచికలుగా కనిపిస్తున్నాయి. మొత్తంగా మొదటి నుంచి తెలుగులో చెప్పుకుందాం. ఇటీవల ఇజ్రాయిల్ సాధించిన విజయాల పరంపరతో ఇప్పుడు ఇజ్రాయిల్ పశ్చిమ ఆసియాలో సైనిక మరియు రాజకీయ ఆధిపత్య శక్తిగా మారిందన్న భావన నెలకొంది. ఈ ఆధిపత్యంతో ఈ ప్రాంతాన్ని తన అభిరుచులకు అనుగుణంగా మలచగలదని అనిపిస్తుంది. లెబనాన్లో హిజ్బుల్లా సైనిక విభాగం దాదాపు నాశనం కావడం, సిరియాలో అసాద్ ప్రభుత్వాన్ని కూల్చడం ద్వారా ఇజ్రాయిల్ సిరియా భూభాగంపై విస్తృత నియంత్రణ సాధించడం.
Gaza ప్రాంతాన్ని పూర్తిగా విధ్వంసం చేసి హమాస్ సైనిక సామర్థ్యాలను తీవ్రమైన స్థాయిలో తగ్గించడం, ముఖ్యంగా అమెరికా సహకారంతో ఇరాన్ అణ్వాయుధ సామర్థ్యాన్ని దాదాపు పూర్తిగా ధ్వంసం చేయడం, ఇవన్నీ ఇజ్రాయెల్ ఆధిపత్యానికి సూచికలుగా కనిపిస్తున్నాయి. The fragile ceasefire imposed by United States President Donald Trump in Gaza last week adds to this impression because of his accompanying harsh rhetoric, publicly warning Hamas about the devastating consequences that it may face if it rejects his plan. Fragile ceasefire, నాజూకైనటువంటి కాల్పుల విరమణ, సింపుల్గా తేలికగా ఉన్నటువంటి కాల్పుల విరమణ. ఫ్రాజైల్ అంటే ఈజీలీ బ్రోకెన్, పెలుసుగా అంటుంటాం కదా, అలా సాధారణ మీనింగ్ అయితే ఇక్కడ నాజూకుగా ఉన్నటువంటి, నాజూకుగా అంటే చాలా సింపుల్గా ఉన్నటువంటి. Imposed by United States President Donald Trump in Gaza last week. గత వారం గాజాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమలు చేసినటువంటి ఈ నాజూకైనటువంటి కాల్పుల విరమణ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమలు చేసినటువంటి, ఇంపోస్డ్ అంటే అమలు చేసినటువంటి, by United States President Donald Trump in Gaza last week. గత వారం గాజాలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమలు చేసిన ఈ నాజూకైనటువంటి కాల్పుల విరమణ యాడ్స్ టు this impression, ఈ భావనను మరింత బలపరుస్తుంది. యాడ్స్ జోడిస్తుంది లేదా బలపరుస్తుంది. టు this impression ఈ భావనను, ఏ భావనను? ఈ విరమణ భావనను, ఈ కాల్పుల విరమణ భావనను ఇది మరింత బలపరుస్తుంది. Because of his accompanying harsh rhetoric public warning Hamas about the devastating consequences that it may face if it rejects his plan. ఎందుకంటే ఆయన దీన్ని ప్రకటించే సందర్భంలో ఉపయోగించినటువంటి కఠినమైన భాష హమాస్ తన ప్రణాళికను తిరస్కరిస్తే ఎదుర్కొనే వినాశకర పరిణామాల గురించి బహిరంగ హెచ్చరిక ఇజ్రాయెల్ పక్షపాత ధోరణిగా అనిపించవచ్చు. ఎందుకంటే ఆయన దీన్ని ప్రకటించే సందర్భంలో ఉపయోగించిన కఠినమైన భాష హమాస్ తన ప్రణాళికను తిరస్కరిస్తే ఎదుర్కొనే వినాశకర పరిణామాల గురించి బహిరంగ హెచ్చరిక. Because of అంటే వలన, his accompanying harsh rhetoric దీన్ని ప్రకటించే సందర్భంలో ఉపయోగించినటువంటి కఠినమైన భాష, హార్ష్ రెటోరిక్, పబ్లిక్లీ వార్నింగ్ బహిరంగ హెచ్చరిక, Hamas about the devastating consequences that it may face if it rejects his plan. Hamas తన ప్రణాళికను తిరస్కరిస్తే, if it rejects his plan.
ఇఫ్ అయితే it Hamas rejects తిరస్కరిస్తే his plan ఎదుర్కొనే వినాశకర పరిణామాల గురించి బహిరంగ హెచ్చరిక. కాన్సీక్వెన్సెస్ పరిణామాలు, that it may face అది ఎదుర్కొనే వినాశకర పరిణామాలు. డివాస్టేటింగ్ కాన్సీక్వెన్సెస్ అంటే వినాశకర పరిణామాలు. కాన్సీక్వెన్సెస్ అంటే పరిణామాలు, డివాస్టేటింగ్ కాన్సీక్వెన్సెస్ అంటే వినాశకర పరిణామాలు. హమాస్కు బహిరంగ హెచ్చరిక. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.